నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులను లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ పోలీస్ అధికారులు సాల్మియా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. Kuwait General Directorate of Residency Affairs Investigation విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న సాల్మియా ప్రాంతంలోని అనుమానాస్పద ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ఇరవై మూడు మంది ప్రవాసులను అరెస్టు చేశారు. ఈ చర్య దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉన్న భద్రతా తనిఖీలలో భాగమని చెప్పేసి చట్టవిరుద్ధమైన కార్మిక సమావేశాలకు సంబంధించి సోషల్ మీడియాలో వ్యాపించే నివేదికలను మేము అనుసరిస్తూ ఉన్నామని చెప్పేసి కువైట్లో ఇటీవల కాలంలో రోడ్ల మీద మనం చూసుకుంటే ప్రవాసులు రోడ్ల మీదకి వచ్చి పది పదహైదు మంది కలిసి మీటింగులు అయితే పెడుతూ ఉన్నారు. ఆ యొక్క మీటింగుల గురించి తమకు సమాచారం అందిన తర్వాత అక్కడికి వెళ్ళి అటువంటి వారిని అరెస్టు చేస్తూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే హవల్లీ గవర్నర్ రేట్లోని రెసిడెన్సీ ఇన్వెస్టిగేషన్ విభాగం ఆర్టికల్ ట్వంటీ ఖాదిం వీసా కలిగిన గృహ కార్మికులు మనం చూసుకుంటే నివాసం కలిగి ఉన్నప్పటికీ పంతొమ్మిది మంది వ్యక్తులను మరియు ఆర్టికల్ ఎయిటీన్ ప్రైవేటు సెక్టార్కు సంబంధించిన అకామా ఉన్నప్పటికీ నలుగురు వ్యక్తులను వెంటనే అరెస్టు చేశామని చెప్పి, అలాగే వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.